తేనెటీగ తేనెను ఉత్పత్తి చేస్తుందని అంతగా ఎవరూ మెచ్చుకోరు, కాని అది కుడుతుందని ఎక్కువగా విమర్శిస్తారు. లోకం పోకడ ఇలాగే ఉంటుంది. లోకంలో రెండే రెండు వర్గాలున్నాయి, క్రీస్తునందున్నవారు, క్రీస్తుకు బయట ఉన్నవారు, అంతే. అంత్యదినాలలో అపాయకరమైన కాలములు వస్తాయని తెలుసుకో. విశ్వాసులకు పరీక్షా కాలములివి. ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులై ఉంటారు, ధనాపేక్షులు, బింకములాడేవారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జనద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారై ఉంటారు. ఇట్టి వారికి విముఖుడవై ఉండు.